Hi guys, welcome to Abhinfo. ఈ డబుల్ బెడ్రూమ్ సంబంధించి మరొక అప్డేట్. డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో నెలకొన్న సమస్యలను సత్వరమే పరిష్కరిస్తామని జిల్లా కలెక్టర్ అశ్విన్ సంగ్వాన్ అన్నారు. శుక్రవారం కామారెడ్డి పట్టణం రాజీవ్ నగర్ కాలనీలో డబుల్ బెడ్రూమ్ కాలనీలో ఆయన మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం హిందూప్రియతో కలిసి పరిశీలించారు. డబుల్ బెడ్రూమ్ కాలనీలో నెలకొన్న సమస్యలు, ఇంకా చేపట్టాల్సిన పనుల గురించి అడిగి తెలుసుకున్నారు. కామారెడ్డి పట్టణంలో వార్డుల వారీగా మున్సిపాలిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న మాస్ క్లీనింగ్ గురించి జిల్లా కలెక్టర్కు చైర్మన్ వివరించారు. కామారెడ్డి మున్సిపాలిటీ జోన్ 1, జోన్ 2గా మాస్ క్లీనింగ్ పనులు చేపడుతున్నారు. గత 6 నెలలుగా డబుల్ బెడ్రూమ్ కాలనీలో నెలకొన్న మురికి కాలువను శుభ్రం చేయాలని చెప్పి కోరగా వెంటనే స్పందించినట్టు తెలిపారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో ఉంటున్న లబ్ధిదారుల సమస్యల పరిష్కారం చేస్తామని తెలిపారు. పారిశుద్ధ నిర్వహణ అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నామని తెలిపారు. సీజనల్ వ్యాధులు ప్రబలకుండా దోమల నివారణ చర్యలు చేపట్టాలని అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు. అయితే మొత్తానికి అయితే డబుల్ బెడ్రూమ్లలో ఏవైతే సమస్యలు ఉన్నాయో పరిష్కరించాలని చెప్పేసి కామారెడ్డి కలెక్టర్ అయితే చెప్పడం అయితే జరిగింది. ఇలాంటి మరెన్నో డబుల్ బెడ్రూమ్ అలాగే telangana వ్యాప్తంగా మంచి మంచి స్కీమ్కి సంబంధించి అప్డేట్ మన ఛానల్ ద్వారా చెప్పే ప్రయత్నం అయితే చేస్తుంటాము. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.